హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి సహజీవన నవల పదిహేడవ చివరి భాగానికి స్వాగతం అండి. జ్యోత్స్న రైలు దిగే ముందు అంది, ఈ జీవితం అంతా రైలు ప్రయాణంలో జరిగిపోతే ఎంత బాగుండును. అయిపోతుంది అమ్మాయి గారు, తప్పక అయిపోతుంది అన్నాడు అతను. అలాగే ప్లేన్ బయలుదేరకపోతే, ఒకవేళ ఏదైనా ట్రబుల్ వచ్చి కూలిపోతే. జ్యోత్స్న కళ్ళు ఎన్నో భయంకర దృశ్యాలు చూస్తున్నాయి. శ్యామ్ దీనంగా మొహం పెట్టి ఇంజెక్షన్ రాలేదు అని వచ్చి చెప్పినట్లే అనిపిస్తుంది. ఫోన్ గణగణా మోగింది. ఆయా పరిగెత్తుకొచ్చి తీసింది. అమ్మా, మీకే ఫోన్, మీ వారు చేశారంది. జ్యోత్స్న మెల్లగా ఫోన్ దగ్గరికి వెళ్ళింది. శ్యామ్ ఫోన్ ఎందుకు చేశాడు? ఇంజెక్షన్ రాలేదా? అది రాలేదని ఇక ఇక్కడికి రాలేక ఫోన్ చేశాడా? రిసీవర్ తీసుకుంది. హలో, నూతిలో నుంచి మాట్లాడుతున్నంత హీనస్వరంతో అంది. హలో జ్యోత్స్న, ఇంజెక్షన్ వచ్చింది, ఇదిగో నా చేతిలో ఉంది. నేను పది నిమిషాల్లో వచ్చేస్తున్నాను. పాప ఎలా ఉంది? శ్యామ్ గొంతు ఉత్సాహంగా, ఆనందంగా, భయంగా ఉంది. బాగానే ఉంది, నిద్రపోతుంది అలా అని నేను అనుకుంటున్నాను. Thank God. ఇక్కడ ఉన్నాను అన్న మాటే కానీ నాకు అదే భయంగా ఉంది. నేను వచ్చేస్తున్నాను. అతను ఫోన్ పెట్టేశాడు. ఇంజెక్షన్ దొరికిందా? శ్యామ్ వచ్చేస్తున్నాడా? జ్యోత్స్నకి ఇంకా నమ్మబుద్ధి కావటం లేదు. ఎన్నో రోజుల తర్వాత అతను తనతో మాట్లాడాడు. అతనికి అసలు సంగతి గుర్తున్నట్టు లేదు. తనకి అతనికి మధ్య రవంత అభిప్రాయ భేదం లేనట్టుగా అతను మాట్లాడుతున్నాడు. ఇద్దరూ కలిసి పాపని పెంచినట్లే ప్రవర్తిస్తున్నాడు. ఈ బాధని తనతో కలిసి సమంగా కాదు, తనకంటే ఎక్కువగా అతనే పంచుకున్నాడు. జ్యోత్స్న అక్కడే బెంచీపై కూలబడింది. పావు గంటలో అతను రానే వచ్చాడు. జ్యోత్స్న అక్కడ పాపకి తల్లి అనే బొమ్మగా మాత్రమే అయిపోయి నిలబడి చూస్తుంది. తండ్రిగా అతనే అన్నీ చూస్తున్నాడు. డాక్టరు పాపకి ఇంజెక్షన్ ఇచ్చింది. అప్పటికే చీకటి పడి లైట్లు వెలిగి చాలాసేపు అయింది. ఆవిడ ఇంజెక్షన్ ఇచ్చి చెప్పింది, ఆలస్యం అయింది, మన అదృష్టం ఎలా ఉందో చూసుకుందాం. బేబీ తిప్పుకోగలిగితే మన అదృష్టవంతులం. పాప చలనం లేకుండానే ఉంది. ఆ ప్రాణం ఏ మూల ఉందో, అది తిప్పుకునే శక్తి ఆ మందు ఇచ్చే వ్యవధి ఉందో లేదో. డాక్టర్ వెళ్ళిపోయింది లోపలికి. జ్యోత్స్న బెంచీ మీద కూర్చుంది. శ్యామ్ కిటికీ దగ్గర నిలబడి చూస్తున్నాడు. అతని ముఖం చూస్తే మరణయాతన పడుతున్న వాళ్లే ఉన్నాడు. తను చేయగలిగినంత చేసి ఫలితం కోసం వేచి చూస్తున్న నిస్సహాయుడని వ్యక్తిలా ఉన్నాడు. ఇద్దరూ ఎడముఖంగా ఎవరి బాధను వారే అనుభవిస్తున్న వాళ్లలా ఉన్నారు. ఇంతలో లోపల నుంచి గొల్లున ఏడుపు వినిపించింది. ఇంకో పిల్లాడికి కూడా అదే జ్వరం. ఆ పిల్లాడు పోయాడు. ఆ తల్లి విలపిస్తుంది. పావుగంట తర్వాత ఆ తల్లి ఏడుస్తుండగా ఆ పిల్లాడిని బంధువులు అక్కడి నుంచి తీసుకెళ్లారు. ఊరుకో ఊరుకో, వాడు నీకు రుణం లేదు అంతే అంటూ తల్లిని ఓదారుస్తున్నారు. జ్యోత్స్న కళ్ళు పత్తికాయల్లా చేసి వాళ్ళనే చూస్తుంది. శ్యామ్ కూడా ఇటు తిరిగి వాళ్ళనే చూస్తున్నాడు. అతని కళ్ళల్లో చెప్పలేని విషాదం, సానుభూతి గూడు కట్టుకొని ఉంది. వాళ్ళు వెళ్ళిపోయారు. హాస్పిటల్ నిశ్శబ్దమైంది. జ్యోత్స్న ఒక్కసారిగా చేతుల్లో మొహం దాచుకుని ఏడవసాగింది. శ్యామ్ తిరిగి చూశాడు. హృదయ విదారకంగా ఏడుస్తుంది జ్యోత్స్న. అతను క్షణంసేపు తటపటాయించాడు. తర్వాత మెల్లగా అడుగులో అడుగు వేస్తున్నట్లుగా జ్యోత్స్న కూర్చున్న బెంచీ వద్దకు వచ్చి అభిముఖంగా నిలబడ్డాడు. జ్యోత్స్న పిలిచాడు. అతని కంఠం ఎలాగో ఉంది. జ్యోత్స్న పలకలేదు. జ్యోత్స్న, ధైర్యం తెచ్చుకో. మనం చేయగలిగినంత చేశాం. మన కృషితో ఎప్పుడూ జీవితం నడవదు. పైన ఒకడు ఉన్నాడే, అతని ఆశీర్వాదం కూడా కావాలిగా. జ్యోత్స్న తలెత్తి చూసింది. ఆ కళ్ళు ఎర్రబడున్నాయి. ముఖం నలిగిపోయింది. ఆ కళ్ళలో ఆత్మవిశ్వాసం లేదు, ధైర్యం లేదు, తెగింపు లేదు, మొండితనం లేదు. ఆ చూపులు చాలా బేలగా ఉన్నాయి, నిస్సహాయంగా ఉన్నాయి, దీనంగా ఉన్నాయి. జ్యోత్స్న, అతను మళ్ళీ అన్నాడు. జ్యోత్స్నను చూస్తుంటే అతనికి జాలేస్తుంది. ఆ పిలుపుతో ఏమైందో జ్యోత్స్నకు తెలియదు. హఠాత్తుగా అతని నడుం చుట్టూ చేతులు పనేసింది. అతని పొట్టలో మొహం దాచుకుంది. మరు క్షణంలో ఏడుపు ఉధృతమై వరదలా వచ్చేసింది. ఆ భయంకరమైన వరదలో జ్యోత్స్న కోపం, పట్టుదల, అలక, తెగింపు, ధైర్యం, అలసట అన్నీ కొట్టుకుపోయాయి. అతను జ్యోత్స్న తలపై చెయ్యి వేసి నిమిరాడు. ఆ స్పర్శ ఎంతో హాయిగా ఉంది. అతని సాన్నిధ్యం కొండంత బలమిస్తుంది. అతని కంఠధ్వని ఎండలో వడలిన వాళ్ళకి శీతల ఛాయ దొరికినట్టు సేద తీరుస్తుంది. జ్యోత్స్న తల అతని పొట్టకి మరింత అదుముకున్నట్టుగా అయింది. శ్యామ్, నన్ను క్షమించు, నన్ను క్షమించు అప్రయత్నంగా అనేసింది. అతన్ని ఇక నిలవలేకపోయాడు. జ్యోత్స్న పక్కనే కూర్చుని జ్యోత్స్న తలని ఒళ్ళోకి లాక్కున్నాడు. ఆ నిమిషంలో అతనికి జ్యోత్స్న ఒక చిన్నపిల్లలా అనిపించింది. వద్దన్న పని చేసి ఇబ్బంది పాలై తల్లి దగ్గరికి వచ్చి బేలగా చూస్తూ మౌనంగా తన తప్పు ఒప్పుకుంటున్న పిల్లలా ఉంది.
శ్యామ్ తగ్గు స్థాయిలో అన్నాడు. చూసావా జ్యోత్స్న, మనం ఒక్కోసారి ఎవరితోనూ ఎలాంటి అవసరం లేదనుకుంటాం, ఒంటరిగా బతకగలం అనుకుంటాం. మనిషి ఎప్పుడూ ఒంటరిగా మనలేడు జ్యోత్స్న. ఉదాహరణకి పాపకి కావాల్సిన మందే చూడు. ఆ మందు మన చేతిలోకి రావటానికి ఎంతమంది ఎన్ని రకాలుగా కష్టపడితే వచ్చిందో గమనించు. మందు దొరికినా డాక్టర్ సహకరించాలి. డాక్టర్ వేరు, మందు తయారు చేసేవాళ్ళు వేరు, సిరంజి చేసేవాళ్ళు వేరు, అది కడిగే ఆయా వేరు, ఈ నర్సింగ్ హోమ్ కట్టించిన వాళ్ళు వేరు. ఇంతమంది జనం కూడితే ఈ హాస్పిటల్లో పాపకి మనం వైద్యం చేయించగలుగుతున్నాం. జ్యోత్స్న, మనిషి జీవితంతో రాజీ పడాలి, సాటి వారితో సహజీవనం అలవర్చుకోవాలి. ఇంట్లో మనిషికి మనిషికి మధ్య, బయటికి వెళితే మనిషికి లోకానికి, మనిషికి సంఘానికి సహజీవనం కావాలి. అది లేకపోతే జీవితం ఏకాకి బతుకవుతుంది. ఆ ఒంటరితనం భరించలేం. అతని మాటలు వింటూ జ్యోత్స్న అలాగే ఉండిపోయింది. జ్యోత్స్న అతను చెప్పే ప్రతి మాట అక్షరాక్షరం పరమ సత్యమని తెలిసింది. అలా ఎంతసేపు కూర్చున్నారో ఇద్దరికీ టైం తెలియలేదు. ఇంతలో డాక్టర్ పాపం తెచ్చింది. Baby she is all right, చూడండి ఊపిరి బాగా పీలుస్తుంది, చూసారా ఇంజక్షన్ నిమిషాల మీద ఎలా పనిచేసిందో. శ్యామ్ ముడిలో నుండి వేచింది జ్యోత్స్న. నిజమే, పాప మొహం చాలా తేటగా ఉంది. ఆ మృత్యునీడలు పోయాయి. మీరు అదృష్టవంతులు, ఇక మీ బిడ్డకి భయం లేదు. జ్యోత్స్నకి పాపను అందించింది. కానీ జ్యోత్స్న అందుకోలేదు. తల అడ్డంగా తిప్పుతూ దృఢంగా అంది, ఈ బిడ్డ ఇప్పుడు నా బిడ్డ కాదు, ఆయనకే దక్కుతుంది. ఆయనే ప్రాణం పోశారు, నాకే అర్హత లేదు, ఆయనకే ఇవ్వండి. శ్యామ్ పాపను ఎత్తుకున్నాడు. పాపను ఎత్తుకున్న అతన్ని అలా చూస్తుంటే జ్యోత్స్నకి ఇన్నాళ్ళు తను ఎంత మూర్ఘంగా ప్రవర్తించిందో అర్థం కాసాగింది. తనకి అతనికి ఎంతైనా అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ ఆ బిడ్డకి అతను జన్మనిచ్చిన తండ్రి. పాపకి దూరంగా ఉండమనే అధికారం అసలు తనకి ఎక్కడుంది? ఈ విషయం గమనించని తానెంత తెలివిహీనురాలు. పాపని అతను అలా ఎత్తుకుంటే జ్యోత్స్నకి ఎంతో నిశ్చింతగా ఉంది. ఉదయం నుండి పడిన శ్రమ, బాధ ఏదో గాలిలోకి ఆవిరిలా తేలిపోతున్నట్టుగా అయింది. శరీరం అతి తేలికగా అయినట్టు అనిపించింది. దూది పింజలా మనసు శరీరం రెండూ తేలిపోతున్నాయి. జ్యోత్స్న తన భుజం మీదికి ఒరిగిపోతున్న జ్యోత్స్నను చప్పున ఎడంచేత్తో నడుం చుట్టూ చేయేసి పట్టుకుని ఆపాడతను. తర్వాత ఏమైందో జ్యోత్స్నకి తెలియదు. చాలాసేపు అయిన తర్వాత జ్యోత్స్నకు మెలకువ వచ్చింది. ఉలిక్కిపడి లేచి కూర్చుంది. తను మంచంపై ఉంది. ఎదురుగా శ్యామ్ బెంచీ మీద తల ఆనించి కాలు మీద కాలు వేసుకుని ఒడిలా చేసి ఆ ఒడిలో పాపని పదిలంగా పట్టుకుని ఉన్నాడు. జ్యోత్స్న మంచం మీద నుంచి దిగొచ్చింది. అతను గోడకి తల ఆనించి నిద్రపోతున్నాడు. ఉదయం నుంచి తనతో పాటు అతను కూడా ఎంతగానో శ్రమపడ్డాడు. జ్యోత్స్న మెల్లగా అతని ఒడిలో ఉన్న పాపను తీసుకోబోయింది. అతను ఉలికిపడి కళ్ళు తెరిచాడు. జ్యోత్స్న పాపను తీసుకొచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టింది. తను అతని పక్కన బెంచీపై కూర్చుంది. నాకేమైంది, ఎలా నిద్రపోయాను అన్నది సిగ్గుపడుతున్నట్లుగా. ఎండలో బాగా తిరిగినట్లున్నావు, కళ్ళు తిరిగాయి అన్నాడు అతను. అతని కళ్ళు నిద్రలో కూరుకుపోతున్నాయి. జ్యోత్స్న కూర్చుంది. అతను బెంచీ మీద పక్కకి ఒరిగి పడుకున్నాడు. జ్యోత్స్న మెల్లగా అతని తల ఎత్తి తన ఒళ్ళో పెట్టుకుంది. ఒక చేత్తో పాప పడుకున్న ఉయ్యాలని మెల్లగా ఊపుతున్న జ్యోత్స్న రెండో చేత్తో తన ఒడిలో ఉన్న శ్యామ్ తలలోకి వేళ్లు పోనిచ్చి నిమరసాగింది. జ్యోత్స్నకి ఎంతో హాయిగా ఉంది. పాప రెండు రోజుల్లోనే బాగా కోలుకుంది. జ్యోత్స్న రెండు నెలల క్రితం హౌసింగ్ బోర్డు వాళ్ళు కట్టి ఇచ్చే ఇళ్ళకి అప్లికేషన్ ఇచ్చింది. శ్యామ్ సుందర్ ఆ ఇల్లు జ్యోత్స్న పేరిట వచ్చేలా చేశాడు. డబ్బు తనే కట్టాడు. జ్యోత్స్నకి అలాట్మెంట్ వచ్చిన కాగితాలు ఇస్తూ, ఏ మగవాడైనా భార్యకి పిల్లలు ఇవ్వగానే సరికాదు, ఆ పిల్లలు సుఖంగా నిశ్చింతగా పెరిగేలా చూడాల్సిన బాధ్యత అతనికి ఉంది. ఈ ఇల్లు నీకోసం కాదు, పాప కోసం అన్నాడు. నన్నెందుకు నువ్వు ఇంకా మాటలంటావంది. మంచి రోజు చూసి గృహప్రవేశం అయ్యారు. ఆ రోజు పాప పుట్టినరోజు కూడా అయింది. శాంతిప్రియ అని నామకరణం చేశారు. మయూరపురం నుంచి వరమ్మగారు వచ్చారు. సుబ్బులు వచ్చింది. జోగారావు గారు, శివయ్య, సూరి అందరూ వచ్చారు. జ్యోత్స్న శ్యామ్ సుందర్తో వెళ్ళి అత్తగారిని రమ్మని పిలిచింది. శ్యామ్ కూతురుని చూసి ప్రమీల, అరుణ ఎంతో ముచ్చటపడ్డారు. శ్యామ్ బంధువులు, స్నేహితులు, జ్యోత్స్న తరఫు వాళ్ళందరూ వచ్చారు. గృహప్రవేశం, నామకరణ మహోత్సవం, పుట్టినరోజు వేడుక అన్నీ కలిసిన ఆ దినం ఎంతో వైభవంగా బంధుమిత్రుల సమక్షంలో ఆనందంగా, కోలాహలంగా, సరసోక్తులతో, పరాచకాలతో, బంధుత్వాల తిరగవేతలు ఎంతో బాగా జరిగింది. పందిర్లో తిరుగుతూ అందరినీ పలకరిస్తూ అందరికీ ఎవరికి వారికే ఆత్మీయుడిగా మసులుతున్న శ్యామ్ సుందర్ని చూసి జ్యోత్స్న ఆశ్చర్యపోయింది. ఇతనికి ఎంత ఓపిక అనిపించింది. అతనికి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చిన్న పెద్ద భేదం అనేది లేకుండా పోతున్నారు. అందరి విషయాలు ఆసక్తితో వింటున్నాడు. జ్యోత్స్నకి ఆ క్షణంలో అతను ఒక వటవృక్షంలా కనిపించాడు. వీరంతా అతని నీడలో సేద తీరుతున్న పక్షుల్లా ఉన్నారు. సంఘంలో ఇలాంటి మనుషుల అవసరం ఎంతైనా ఉంది అనిపించింది.
వరమ్మగారు జానకమ్మగారు పోటీపడి శాంతిప్రియకి నగలు బట్టలు ఇచ్చారు. సమర్థుడైన తండ్రి బందికోటిలో ఆ పసిపాప అల్లారు ముద్దుబిడ్డ అయింది. జ్యోత్స్నకి మళ్ళీ మళ్ళీ మరీ మరీ అనిపించింది, తను మూర్ఘత్వంతో ఎడంగా ఉంటే పాపకి ఇదంతా లభించేది కాదు. ఆ అధికారం తనకెక్కడుంది? వచ్చిన అందరూ వెళ్ళిపోయారు. వరమ్మగారు జానకమ్మ గారితో కలిసి వెళ్ళింది. ఆవిడ బలవంతం చేసి తీసుకెళ్ళింది. అలాంటి మర్యాదలు చేయటం, చేయాలనుకోవటం వరమ్మగారికి ఎంతో బాగా తెలుసు. ఆ రాత్రి అడిగింది జ్యోత్స్న, శ్యామ్, కనీసం ఇప్పుడైనా ఆశ కూతురు ఎక్కడుందో చెప్పవు. నేనేం చేయను, దూరం నుంచి ఒక్కసారి కళ్ళారా చూసొచ్చేస్తాను. నా పాప ఇంత గారాబంగా ఆనందంగా పెరుగుతుంది. ఒకవేళ ఆశ కూతురు కష్టాలు పడుతుంటే ఈ ఆనందం నాకు మిగలనే మిగలదు. శ్యామ్ ఏమీ అనలేదు. జేబులో నుంచి చిన్న డైరీ తీశాడు. అందులో అతని ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్లు, అడ్రస్లు ఉంటాయి. జ్యోత్స్నకి ఆ డైరీ కొత్తేం కాదు. అతను ఎన్నోసార్లు టేబుల్పై మంచంపైన నిర్లక్ష్యంగా తన కళ్ళెదుటే పడేసే డైరీయే. శ్యామ్ ఆ డైరీలో నుంచి ఒక్క పేజీ చించి జ్యోత్స్న చేతికిచ్చాడు. జ్యోత్స్న కాగితం చూసింది. Simpson, Bharat heavy electricals, Ramachandrapuram, quarter number ఉంది. అతను టెక్నికల్ అడ్వైజర్ ఉద్యోగం చేస్తున్నాడు. జ్యోత్స్న అర్థం కానట్టు ఆ అడ్రస్ కాగితం చూస్తూ నిలబడిపోయింది. జ్యోత్స్న మర్నాడు రామచంద్రాపురం వచ్చింది. మిస్టర్ సింప్సన్ ఆస్ట్రేలియా దేశస్థుడు. అతనికి ఉన్నవాటిలోకెల్లా అత్యంత సౌకర్యవంతమైన భవనం ఇచ్చారు. జ్యోత్స్న వెళ్ళింది. వాకిట్లో లానుంది, పూల మొక్కలు ఉన్నాయి. ఆ ఇల్లు అధునాతనంగా పరిశుభ్రంగా ఉంది. జ్యోత్స్న అక్కడ పనివారికి తన భర్త పేరు ముందు చేర్చి చీటీ ఇచ్చింది. అతను లోనికి వెళ్ళొచ్చాడు. అతని వెంట ఒక ఆమె వచ్చింది. ఆమె విదేశీ వనిత. తెల్లగా లావుగా స్లీవ్లెస్ గౌనుతో ఎత్తు చెప్పులతో ఉంది. జ్యోత్స్నను చూడగానే ఎంతో మర్యాదగా లోపలికి వచ్చి కూర్చోమని ఆహ్వానించింది. తను పాపని చూడటానికి వచ్చానని చెప్పింది జ్యోత్స్న. పాప? ఓ, శ్యామ్ సుందర్ ఇచ్చిన బేబీయా? జాయ్ని చుట్టానికి వచ్చారా అంటూ నౌకరు వైపు తిరిగి, జాయ్ పైన ఆడుకుంటుంది, సింప్సన్తో చెప్పి తీసురా అని చెప్పింది. నౌకరు తల ఊపి వెళ్ళాడు. తనని మిస్సెస్ సింప్సన్గా పరిచయం చేసుకుంది. శ్యామ్ని గురించి అడిగింది. లోపలికి వెళ్ళి నౌకరుతో టీ పట్టించుకొచ్చింది. జ్యోత్స్న టీ తాగుతుండగా ఇంతలో మేడ మీద నుంచి మిస్టర్ సింప్సన్ వచ్చాడు. అతని మెడ మీద మేకపిల్లల ఒక రెండు సంవత్సరాల పాపుంది. అతను ఏదో అంటుంటే ఆ పాప కిలకిలా నవ్వుతూ ఓ డాడీ అంటుంది.
మిస్సెస్ సింప్సన్ అతన్ని జ్యోత్స్నకు పరిచయం చేసింది. ఆంటీకి గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పు అంది. ఆ పిల్ల సిగ్గుగా చెప్పి మళ్ళీ తండ్రి మెడకు కరుచుకుపోయింది. జాయ్ అని మేము పేరు పెట్టుకున్నాం. మాకు పిల్లలు లేరు. మేము ఇక్కడ పాపను పెంచుకోవాలనుకున్నాం. మా ఫ్రెండ్స్ ఈ పాపను తీసుకొచ్చి ఇచ్చారు. మాకు ఎంతో సంతోషాన్ని కలుగజేసింది. అందుకే జాయ్ అని పేరు పెట్టుకున్నాం. చాలా అల్లరి పిల్ల. She very intelligent అందావిడ. జ్యోత్స్న టీ తాగటం మర్చిపోయినట్టుగా ఆ పాపనే చూస్తుంది. ఎంత బాగుంది, ఎంత ఆరోగ్యంగా, ఎంత బొద్దుగా ఉంది. ఆ బుగ్గలు పుష్టికరమైన ఆహారం తింటున్నట్టుగా యాపిల్ పళ్ళలా ఉన్నాయి. పెదవులు ఆరోగ్యంగా ఎర్రగా ఉన్నాయి. చేతులు కాళ్ళు బొద్దుగా ఉన్నాయి. లేసున్న అందమైన ఫారిన్ ఫ్రాక్ వేసుకుంది. జుట్టు కత్తిరించింది. అన్నిటికంటే ముఖ్యంగా ఆ పసిముఖంలో ఆనందం వెలిగిపోతుంది. బాధ, ఆకలి అంటే తెలియని వాతావరణంలో పెరిగినట్లు స్పష్టంగా తెలుస్తుంది. జ్యోత్స్న చేతులు చాచి రమ్మని పిలిచింది. పాప ముఖం తిప్పేసింది, రాలేదు. మిస్టర్ సింప్సన్ జాయ్ని వెళ్ళమని బలవంతం చేశాడు. జాయ్ వెళ్ళలేదు. ఆయన కరుచుకుపోయింది. జ్యోత్స్నకి ఎంతో ఆనందం వేసింది. తన జీవితంలో ఇంతవరకు ఎన్నడూ చూడని మహా అద్భుతం గమనిస్తున్న దానిలా వివసురాలైనట్టుగా చూస్తూ ఉండిపోయింది. మిస్సెస్ సింప్సన్ చెప్తుంది, కొత్తలో మేము అలవాటు చేసుకోవటానికి చాలా శ్రమపడ్డాం. పాలు తాగేది కాదు, మమ్మల్ని చూస్తే ఏడ్చేది. నేను ఆయా ఎలాగో తంటాలు పడి మాలిమి చేసుకున్నాం. మేము ఈ పాపను తీసుకునే ముందు శ్యామ్ సుందర్తో ఒక షరతు పెట్టాం. కనీసం ఒక ఏడాదిన్నర పాటైనా ఈ పాపను చూడటానికి ఎవరూ రాకూడదన్నాం. అతను ఆ షరతు ఒప్పుకున్నాడు. ఎవరూ రారని చెప్పాడు. మీరు రావటమే నయమైంది. మేమే అతనికి ఫోన్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆఫీసులో మేము వచ్చిన పని అయింది. ఈ వారంలో మేము వెళ్ళిపోతున్నాం. జ్యోత్స్న ఆ పాపనే చూస్తుంది. ఆ పాపకి తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రేమ పుష్కలంగా లభిస్తుంది. తాను ఇప్పుడు అవసరం లేదు. కొద్దిసేపు కూర్చున్న తర్వాత జ్యోత్స్న వెళ్ళటానికి లేచింది. మేం వెళ్లే లోపల మళ్ళీ కనిపిస్తామంది ఆవిడ. జ్యోత్స్న తిరిగి వచ్చేసింది. ఇంటికి వచ్చేస్తుంటే జ్యోత్స్న మనసు ఎంతో హాయిగా ఉంది. ఏదో పెద్ద మోయలేని భారం దించేసుకున్నట్టుగా ఉంది. ఎంత మని మంచి పని చేశాడు శ్యామ్ సుందర్. తను అతన్ని అర్థం చేసుకోలేకపోయింది. ఎంత మహోన్నతంగా ప్రవర్తించాడు. అది సంగతి. వాళ్ళు షరతు పెట్టారు కాబట్టి, వాళ్ళకు మాట ఇచ్చాడు కాబట్టి తనకి పాప ఎక్కడుందో చెప్పలేకపోయాడు. అతను మొదటి నుంచి తన మీద నమ్మకం ఉంచమని అంటూనే ఉన్నాడు.
కానీ తానే నమ్మలేకపోయింది. అతన్ని నమ్మలేకపోవటం అనేది తన అల్పత్వం. మొదటి నుంచి అతని గంభీర మనస్కుడే, లోతైన మనసు కలవాడే, ఎంత సంస్కారవంతుడు. తను అతన్ని అర్థం చేసుకోలేక అతని జీవితం నానా భీభత్సం చేసింది. జ్యోత్స్నకి తన ప్రవర్తన గుర్తుకు వచ్చిన కొద్దీ సిగ్గే సాగింది. ఎంత భరించాడతను? అతనికి అంత సహనం ఎలా వచ్చింది? తన మీద ప్రేమ వల్లేనా? జ్యోత్స్నకి ఏడుపు వచ్చేసింది. పొరపాటైంది, క్షమించు అని తను ఒక్క మాట అంటే అతను పడిన బాధ పోతుందా? ఏమిస్తే ఏం చేస్తే తను చేసిన తప్పు ప్రక్షాళన అవుతుంది? బామ్మ అన్నమాట ఎంత యథార్థం. అతని భార్య అని చెప్పుకోవటానికి కూడా తనకు అర్హత లేదేమో. జ్యోత్స్న ఇంటికొచ్చింది. శ్యామ్ సుందర్ పని ఒత్తిడి మూలంగా ఇంటికి కాస్త ఆలస్యంగానే వస్తున్నాడు. అతనికి వేడినీళ్లు స్నానానికి సిద్ధంగా ఉంచింది. స్త్రీ పంచ లాల్చి మంచంపై పెట్టింది. టే భోజనానికి టేబుల్ మీద అన్నీ సర్ది అతని రాకకై ఎదురు చూడసాగింది. ఉయ్యాల్లో నిద్రపోతున్న పాపని చూస్తూ, తల్లి, అలాంటి తండ్రికి పుట్టిన నువ్వు ఎంత అదృష్టవంతురాలివి అనుకుంది. రాత్రి పొద్దుపోయిన తర్వాత శ్యామ్ సుందర్ వచ్చాడు. వేడినీళ్లు స్నానం చేసి వచ్చేసరికి జ్యోత్స్న ఇస్త్రీ బట్టలు అందించింది. అతను వేసుకుని భోజనానికి వచ్చాడు. జ్యోత్స్న వడ్డిస్తుంది. అన్నం, కూర, సాంబారు వేడిగా ఉన్నాయి. అతనికి ఎంతో హాయిగా అనిపించింది. మగవాడికి పెళ్ళనేది ఎంత అవసరమో బాగా అర్థమైనట్టుగా ఉంది. అలసిపోయి ఇంటికి వచ్చిన అతన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నట్లు అతని అవసరాలను గమనించి సమకూరుస్తుంది. అతను నోరు తెరిచి అడగకుండా అన్నీ సమకూరుతున్నాయి. అతనికి ఎంతో హాయిగా ఉందది. అతను అన్నం కలుపుకొని తినబోతుంటే జ్యోత్స్న చెయ్యి వచ్చి అతని చెయ్యి పట్టి ఆపేసింది. అతను ఆశ్చర్యంగా తల ఎత్తి చూశాడు. జ్యోత్స్న తానే అతనికి అన్నం కలిపి పెట్టసాగింది. అతనికి ఇష్ ఎంతో ఇష్టమైన పనుల్లో జ్యోత్స్న చేతితో అలా అన్నం కలిపి తినిపించటం ఒకటి. జ్యోత్స్న, పాపని చూసొచ్చావా అన్నాడు అతను. జ్యోత్స్న కళ్ళల్లో చివ్వున నీళ్లు ఉబికాయి. అతను తలను దగ్గరికి తీసుకుంది. నాకెందుకు చెప్పలేదు? చెప్పకుండా దాచి నన్నెందుకు చెడ్డదాన్ని చేశావు? జీవితం నేను నరకం చేసుకుని నిన్ను నరకంలో పెట్టాను. నాకు నాకు ఒక్క మాట ఇలా చెప్పి ఉంటే. అతని భుజంపై తల దాల్చుకుంది. అతను జ్యోత్స్న గడ్డం పట్టి ఎత్తాడు. చెప్పలేదని ఇప్పుడు నిష్ఠూరం చేస్తున్నావు గాని చెప్పుంటే అప్పుడు ఆ వేడిలో నా మాట నువ్వు వినేదానివా? వాళ్ళ దగ్గరకు వెళ్ళి పోట్లాడి నానా రభసా చేసి జాయిని తీసుకొచ్చేదానివి కదా. నిజమే, జ్యోత్స్న అతని మాటని కాదనలేకపోయింది. అప్పట్లో అతను చెప్పుంటే అక్షరాలా తను అదే చేసేది. జ్యోత్స్న చెయ్యి పట్టి పక్కన కూర్చోబెట్టుకుని చెప్పాడతను. పాప నువ్వు ఎవరికీ ఇవ్వనని నాకు గాఢంగా అర్థమైంది. నా ఫ్రెండ్స్లో ఒకరు ఇలా తనకి తెలిసిన సింప్సన్ దంపతులు పిల్లని పెంచుకోవటానికి వెతుకుతున్నారని చెప్పాడు.
నేనే నీకు ఆ మాట చెప్పి ఎలా ఒప్పించటమా అని ఆలోచిస్తున్నాను. ఇంతలో ఆ గొడవ జరిగింది. ఇక వెనక ముందు ఆలోచించలేదు. పిల్లని తీసుకెళ్ళి ఇచ్చేశాను. ఆ పిల్లని అలా ఇవ్వటంలో ముఖ్యమైన ఉద్దేశం ఉంది. ఆ పాప మన దగ్గరే పెరిగి పెద్దదవుతుందనుకో, పెంచటానికి నాకేం అభ్యంతరం లేదు. కానీ పాప గతం నీడల ఆమె వెంటే వస్తుంది. అందరూ పెళ్లికాని తల్లికి పుట్టిన బిడ్డ అని ఈసడిస్తూనే ఉంటారు. అది ఆ చిన్నారి మనసు మీద మానసికంగా ఒక విపరీతమైన పరిణామం తేవచ్చు. ఉదాహరణకి మనకి ఉపకారం చేస్తున్నామని ఇదొక భారంగా భావించవచ్చు. ఆ పాపని విషయ విషయ వలయంలో నుంచి తప్పించాలని ఆరాటపడ్డాను. తను స్వేచ్ఛగా, సుఖంగా, సంతోషంగా బతకగలిగే అవకాశం దొరికింది. అందులోకి తనను ఎగరేయాలనుకున్నాను. బతకలిగా జ్యోత్స్న, నేను ఈ విషయంలో నిన్ను చాలా బాధ పెట్టిన మాట నిజమే. కానీ వాళ్ళు షరతు పెట్టడంలో తప్పనిసరైంది. జ్యోత్స్న మోకాళ్లమై కూలబడి అతని ఒడిలో తలదాచుకుంది. శ్యామ్, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించండి. శ్యామ్ జ్యోత్స్నని చేతులు పట్టి లేవదీశాడు. పాప పుట్టిన తర్వాత మాత్రం నేను ఇక భరించలేకపోయాను జ్యోత్స్న, నేను చాలా నరకయాతన పడ్డాను అన్నాడు. కొద్దిసేపు అయిన తర్వాత జ్యోత్స్న వంట ఇల్లు సర్ది తలుపులేసి వచ్చింది. శ్యామ్ మంచంపై పడుకున్నాడు. అతను మేలుకునే ఉన్నాడు. జ్యోత్స్న కూడా పడుకుంది. అతను జ్యోత్స్న వైపు తిరిగాడు. జ్యోత్స్న అతని తలని రెండు చేతులతో ఎత్తి తన గుండెలపై పెట్టుకుంది. ఎంత హాయిగా ఉందో తెలుసా అన్నాడు అతను. జ్యోత్స్న చెయ్యి చాపి మంచం పక్కనే ఉన్న టేబుల్పై ఉన్న టేప్ ఆన్ చేసింది. అందులో తక్కువ వాల్యూంలో ఏ ఏ ఏ you are a beautiful lover పాట వినిపించసాగింది. శ్యామ్ సుందర్ జ్యోత్స్న గుండెల మీద తల ఆనించి పడుకుని పాట వింటున్నాడు. అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి ఒక చేత్తో నిమురుతోంది జ్యోత్స్న. మరో చెయ్యి అతని భుజాల మీద వేసి నిమురుతోంది. ఇద్దరూ మాట్లాడటం లేదు, మౌనంగా ఆ పాట వింటున్నారు. ఆ నిశ్శబ్దంలో, ఆ ఏకాంతంలో ఎంతో హాయి ఉన్నట్టు అనిపించసాగింది. ఆ పాట వింటుంటే అనిపిస్తుంది ఇద్దరికీ తొలి యవ్వనపు ఆకర్షణ, ఆ వయసు తొందర ఉరికే జలపాతం లాంటిది. ఆ హోరులో ఇంకేదీ వినిపించదు. తర్వాత తర్వాత పెళ్ళయ్యి సంసార జీవితం గడిపి పిల్లలతో ఇద్దరి జీవితాలు అనుబంధపు ముడిపడిన తర్వాత విశాలమైన ప్రదేశాల్లో నెమ్మదిగా ప్రశాంతంగా ప్రవహించే నదిలా ఉంటుంది. ఆ యవ్వనపు ఆకర్షణ కంటే ఈ ప్రశాంతత, ఈ నిశ్చింత ఇవే మనిషికి అపురూపమైనవి, హాయి కలిగించేవిను. ఇదే సంపూర్ణ జీవితం. జ్యోత్స్నకి అదే మరీ మరీ అనిపించసాగింది.
పద్దెనిమిది సంవత్సరాల అనంతరం శ్యామ్ సుందర్ రాష్ట్రంలోకెల్లా ప్రసిద్ధమైన ఇంజనీర్ అయ్యాడు. అతను ప్రభుత్వానికి సమర్పిస్తున్న ప్లాన్స్ అత్యంత ఆసక్తిదాయకంగా ఉంటున్నాయి. ప్రభుత్వంతో కలిసి అతను కొన్ని ఇళ్ళు, కొన్ని అధునాతక అధునాతన వసతి గృహాలు నిర్మిస్తున్నాడు. అతి కష్టంగా ఉన్న చోట నదికి డ్యామ్ ఎలా నిర్మించాలో అతనికి సులువైన విద్య. అతను ప్రభుత్వ యంత్రాంగంలో పరపతి గల ఒక ముఖ్యమైన వ్యక్తి అయ్యాడు. అతని శరీరం బిగువుగా ఉన్న చెంపల దగ్గర తెల్లబడ్డ చుట్టూ అతనికి ఇంకా హుందాతనం తెచ్చిపెట్టింది. వాళ్ళ పాప కూడా పెద్దదైంది. కాలేజీ చదువుకొచ్చింది. శాంతిప్రియ తర్వాత వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుట్టలేదు. అతని ఇల్లు సిటీలోకెల్లా అందమైన భవంతి. ఆ ఇంటిలో లేంది లేదు. తెలివితేటలు, డబ్బు, హోదా, పరువు, ప్రతిష్టలు అన్నీ కోరి ఆ కుటుంబాన్ని వరించాయి. ఒకరోజు ఉదయం వేళ ఆ ఇంటి ముందు టూరిస్ట్ ట్యాక్సీ ఆగింది. అందులో నుండి ఇరవై సంవత్సరాల యువత దిగింది. ఆమె చూడటానికి ఇండియన్లా ఉన్న కత్తిరింపుకు జుట్టు, వేసుకున్న మ్యాక్సీ, భుజానికి ఉన్న బ్యాగ్ విదేశీ వనితలా ఉంది. ఆమె బ్యాగ్లో నుంచి డైరీ తీసి ఆ ఇంటి నెంబర్తో అడ్రస్ సరిచూసుకొని తర్వాత ట్యాక్సీ అతనికి డబ్బులిచ్చి పంపేసింది. లోపలికొచ్చి కాలింగ్ బెల్ నొక్కింది. దాదాపు అదే వయసు గల శాంతిప్రియ వచ్చి తలుపు తీసింది. ఆ అమ్మాయి శ్యామ్ సుందర్ ఇంట్లో ఉన్నారా అని స్వచ్ఛమైన ఇంగ్లీష్లో అడిగింది. ఆ భాషలో యాస పూర్తి విదేశీ పరంగా ఉంది. ఉన్నారు, మీరెవరు? నా పేరు జాయ్, నేను వాళ్ళని చూడటానికి వచ్చాను. ఆ పేరు వినగానే అది చాలా పరిచితమైనట్లుగా శాంతిప్రియ ఓ లోపలికి రండి అని ఆహ్వానించింది. ఆ అమ్మాయిని లోపల సోఫాలో కూర్చోపెట్టి మమ్మీ డాడీ అంటూ పిలిచింది. అది పిలవటం కాదు, అరవటం. శ్యామ్ సుందర్ వచ్చాడు. జాయ్ అతన్ని చూడగానే తనను తాను పరిచయం చేసుకుంది. జాయ్ నువ్వా? ఎప్పుడొచ్చావు? నాకు ముందు ఎందుకు తెలియజేయలేదు అన్నాడు. రెండు నిమిషాల అనంతరం కుశల ప్రశ్నలు అయిన తర్వాత జాయ్ అడిగింది, ఆంటీ ఎక్కడా? అక్కడ తోటలో ఉంది, పద చూద్దువుగాని అన్నాడు. ఒక చేత్తో శాంతిప్రియని, మరో చేత్తో జాయ్ని భుజాలు పొదివి పట్టుకుని తోటలోకి తీసుకెళ్ళాడు. వర్షాకాలం వచ్చింది. ఆ తోటంతా పచ్చగా కళకళ్లాడుతుంది. అంతకు ఒక గంట ముందే వానపడి వెలిసింది. జ్యోత్స్న గులాబీ కొమ్మలు కత్తిరిస్తుంది. జ్యోత్స్న ఎవరొచ్చారో చూడన్నాడు. జ్యోత్స్నకి ఆ విదేశీ అమ్మాయి ఎవరో అర్థం కాలేదు. కళ్ళజోడు సరిచేసుకుంటూ భ్రుకుటి ముడిచి చూస్తుంది. గుర్తుపట్టలేదా? శాంతిప్రియని వదిలేస్తూ జాయిని భుజాలు పట్టి జ్యోత్స్న ముందు నిలబడుతూ అన్నాడు. ఎవరు? నేను ఆంటీ, జాయ్ని, మీ ఆశ కూతుర్ని. ఏమిటి? జ్యోత్స్న తన కళ్ళను తానే నమ్మలేకపోతుంది.
నేను ప్రపంచ శాంతి సంఘ సభ్యురాలుగా ఇండియా టూర్ వచ్చాను. మమ్మీ డాడీ మిమ్మల్ని చూసిరమ్మనమని మరీ మరీ చెప్పారు. నాకు కూడా మిమ్మల్ని చూడాలని ఎంతగానో ఉంది. నేను పుట్టిన జన్మస్థలం ఇది. మీ దగ్గర మొదట పెరిగానట కదా. కుతూహలంగా చూస్తూ ఉంది. జ్యోత్స్న చేతుల్లో కత్తెర కిందికి జారిపోయింది. గబాల్న రెండు చేతులు చాచి జాయిని దగ్గరికి లాక్కుని గుండెలకి హత్తుకుంది. జాయ్, నువ్వా నువ్వా? ఆశ ఉంటే ఎంత సంతోషపడేది అన్నది. శ్యామ్ సుందర్ జ్యోత్స్న చేతుల్లో ఒదిగి ఉన్న జాయినే చూస్తున్నాడు. జ్యోత్స్న పక్కనే ఇరగపూసిన ఎర్రటి నూరు వరహాల చెట్లుంది. అది జ్యోత్స్న ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో నాటింది. అది పెరిగింది, పూలు పూస్తూ ఆ ఆవరణకే అందాన్ని కాంతిని తెచ్చింది. అతనికి జాయ్ కూడా ఆ పూల చెట్టులాగే కనిపిస్తుంది. చాలాసేపు అయిన తర్వాత భోజనానికి కూర్చున్నారు అందరూ. జ్యోత్స్న పక్కన జాయ్ కూర్చుంది. శ్యామ్ పక్కన శాంతిప్రియ కూర్చుంది. జాయ్ కబుర్లు చెప్తుంటే శ్యామ్ జ్యోత్స్న వింటున్నారు. శాంతిని నాతో పంపించండి అంకుల్ అంటుంది జాయ్. నువ్వు ఇక్కడే ఉండరాదు అంటోంది శాంతి. జాయ్ శాంతిప్రియ ఇద్దరు ఒకే వయసుగా ఉన్నారు. ఆ ఇద్దరు యువతల్లో ఒక రకమైన ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. మమ్మీ నాకెప్పుడూ చెప్తుంటుంది, మీరే లేకపోయినట్లయితే నాకు ఈ జన్మ లభించేది కాదట. Thank you thank you అంది. ఆ thanks ఏవో ఆంటీకి చెప్పు అన్నాడు అతను నవ్వుతూ. జ్యోత్స్న తల తిప్పింది. నీ జన్మకి కారణం నేనైనా నీ జీవితం ఇలా ఉన్నతంగా ఉండటానికి కారణం మీ అంకులే. మంచి వాళ్ళకి నిన్ను పెంపకానికి ఇచ్చారు. అది నాకు చెప్పకుండా ఉండటం కోసం ఎన్ని బాధలో పడ్డారంది. మీ ఇద్దరికీ నా కృతజ్ఞతలు తల వంచుతూ అంది జాయ్. జ్యోత్స్నకి ఎంతో సంతోషంగా ఉంది, చెప్పలేనంత సంతోషంగా ఉంది. సింప్సన్ దంపతుల్ని ఈ దేశం వదిలిపోయే ముందు శ్యామ్ సుందర్ వాళ్ళని తమ ఇంటికి భోజనానికి పిలిచాడు. అప్పుడు క్లుప్తంగా ఆ పాప జీవితం గురించి చెప్పాడు. మిస్సెస్ సింప్సన్ లేచి వచ్చి జ్యోత్స్న చేతులు పట్టుకుంటూ, నేను కూడా మీతో ఏకీభవిస్తాను. మాతృత్వం అనేది మనకి సృష్టి ఇచ్చిన వరం. మనం దీనికోసం బాగా పోరాడాలి అంది. జ్యోత్స్న ధైర్యం ఆవిడకెంతో నచ్చింది. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. అతను ఏ ఏ ఏ బ్యూటిఫుల్ లవర్ పాట వినిపిస్తుంది. శాంతిప్రియ తల్లిదండ్రులకు ఇష్టమైన పాటను చెప్తూ టేప్లో వినిపిస్తుంది. ఆ పాట వినగానే జ్యోత్స్న లేచి వచ్చి శ్యామ్ సుందర్ ఒడిలో కూర్చుని అతని తల తన గుండెలకి ఆనించుకుంది. కథ సమాప్తమండి. మరలా కొత్త కథతో మీ ముందుకు వస్తాను. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.